Om namo venkatesaya. భక్తులందరికీ Radhasapthami శుభాకాంక్షలు. ఈ రోజున సూర్యదేవుని పూజిస్తే మంచి జరుగుతుంది. సో ఈరోజు ప్రత్యేకమైన సప్తమి కాబట్టి సూర్యదేవుని నమస్కారాలు చేస్తే, పూజలు చేస్తే మంచి ఆరోగ్యము, డబ్బులు అన్నీ అయితే మంచిగా జరుగుతాయని భక్తుల విశ్వాసం. సో ఈ రోజున మకర రాశిలో ప్రవేశిస్తారు సూర్యదేవుడు. ఉత్తరాయణ ప్రయాణం అయితే చేస్తారు. సో అన్ని విష్ణు దేవాలయాలు అయితే ప్రత్యేకంగా మనం ఈ రోజున వెంకటేశ్వర వారు అయితే సూర్య సూర్యవాహనం మీద భక్తులకి దర్శనం ఇస్తున్నారు, దర్శనమిస్తారు. సో ఈ దర్శనం చేసుకుంటే ఎన్నో జన్మల అదృష్టం. సో ఎంతైనా మనం అదృష్టం చేసుకుంటే కానీ మనం ఈ రోజున స్వామివారిని సూర్యవాహనం మీద దర్శించుకోవడం ఎంతో అదృష్టం. సో చూడండి, చిన్న చిన్న పిల్లలందరూ కోలాటం చేసుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ ఎంత అందంగా చక్కగా దేవుని మీద నాట్యం చేస్తూ స్వామివారి సేవలో తరిస్తున్నారు. ఇలాంటి అదృష్టం కొందరికే దక్కుతుంది. ఆ చిన్నారులకు దక్కింది. ఆ వెంకటేశ్వర స్వామి ముందు దేవుణ్ణి భజనతో ఆటపాటలు ఆడడం ఎంతో అదృష్టం. చూడండి ఎంత చక్కగా ఆడుతున్నారు కోలాటం కానీ అంత స్వయం స్వామివారి దయతోని చూడండి ఎంత చక్కగా ఉందో. సో బ్రహ్మోత్సవాల పరంగా నేను జరిగిన వీడియో ఇది. సో Tirumala అయితే ఈ రోజున సర్వదర్శనం అయితే అనుమతి ఉంది. సో డైరెక్ట్గా ఫ్రీ దర్శనం అయితే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ssb tokens అయితే లేవు.